ఓం శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీ వారాహిదేవి నమః. ఫ్రెండ్స్, మరి చూస్తూ ఉండగానే నవరాత్రులు అలాగా చివరి రోజు వచ్చేసింది. అందరూ ఇన్ని రోజులు ఎంతో భక్తి శ్రద్ధలతో నిజంగా ఇల్లంతా అయితే నాకు ఒక చక్కని వెలుగుతో అండ్ చాలా పాజిటివ్ వైబ్స్ కనిపించాయి ఇన్ని రోజులు. నిజంగా పూజ చేసిన ఇన్ని రోజులు నేను చాలా యాక్టివ్గా ఎంత సంతోషంగా అనిపించిందంటే మాటలో చెప్పలేను. ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ లేస్తూ అసలు ఆ మార్నింగ్లోని ఆ పాజిటివిటీని, ఆ టైంలోని మనం డివోషనల్గా ఇలా వారాహి మాతను పూజించడం, ఆ మంత్రాల్లోని పవర్ అన్నీ కలిపి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో ఈరోజైతే లాస్ట్ డే కదా, కాకపోతే నేను నిన్న అయితే ఒక బెస్ట్ థింగ్ చూసాను. అదేంటంటే మన వైజాగ్లోనే వివేకానంద కాలనీ అల్లిపురం, అది మాజీ mayor and first mayor of Visakhapatnam NSN Reddy గారి ఇంటికి ఎదురుగానే వారాహి మాత గుడి ఎంత బాగుందో తెలుసా. అసలు అది గుడి కాదు, ముందు చూస్తే ఇల్లు అనుకున్నాను. ఒక 3 or 4 floors building. వాళ్ళు ఎవరో అది డొనేట్ చేశారు ఆ ఇంటి వాళ్ళు. వాళ్ళే అక్కడ ట్రస్టీస్గా ఉంటూ ఎంత బాగా పూజలు జరిపిస్తున్నారంటే అక్కడ అమ్మవారు ఎంత కళగా అసలు అలంకరణ, ఆ ధూపదీపాలు రియలీ ఆసమ్ అనమాట. అనఘాదేవి, రాజశ్యామల, వారాహిదేవి ముగ్గురు కొలువై ఉన్నారు. ఆ ఫ్లోర్లోని కుంకుమ పూజలు రోజు మార్నింగ్ అండ్ ఈవినింగ్ జరుగుతున్నాయంట. అలాగే మరి ప్రతి విశేష రోజును కూడా పూజలు జరిపిస్తారట మరి అమ్మవారికి. అది కాకుండా సెకండ్ ఫ్లోర్లోనైతే షిరిడి సాయిబాబా ఎంత పెద్ద ఫ్లోర్, అసలు పాలరాతి మందిరం లాగా ఉండి ఆ అంబియన్స్, ఆ డెకరేషను నిజంగా కళ్ళకి ఎంత అద్భుతంగా అంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. వారాహిమాత గుడులే చాలా కొంచెం అంటే చాలా తక్కువ ఉంటాయట కదా, మరి మన వైజాగ్లోనే మనకి ఇంత దగ్గరలో ఉంది అనగానే వెంటనే మేమందరం పరుగున వెళ్ళి దర్శించుకున్నాం నిన్న. ఈ నవరాత్రుల్లో ఆ మాతను దర్శించడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. మరి మీరు కూడా ఒకవేళ వెళ్ళాలనుకుంటే వైజాగ్ వివేకానంద కాలనీ అల్లిపురం ఎన్ఎస్ఎన్ రెడ్డి గారు అంటే ఫస్ట్ మేయర్ ఆఫ్ విశాఖపట్నం వాళ్ళ ఇంటి ఎదురుగానే ఉంది. అక్కడ పండితులు అండ్ ట్రస్టీస్ ఇంకా ఆర్గనైజేషన్ చాలా చక్కగా చేస్తున్నారండి. అసలు చూస్తే మనకి అక్కడి నుంచి రాబుద్ది కాలేదు నాకైతే. So do visit.